అమ్మలాంటి ఊరు మన palletooru.
రావులపాలెం నుంచి తణుకు వెళ్ళే హైవేపై ఉన్నాను. ఈతకోట gopala puram వైపు వెళ్తున్నాను. ఇలా స్ట్రైట్ వెళ్తే వశిష్ఠ గోదావరి వచ్చేస్తుంది. ఆ బ్రిడ్జ్ దాటితే మనం వెస్ట్ గోదావరిలోకి ఎంటర్ అవుతాం. దారి పొడుగున రకరకాల షాపులు చాలా ఉన్నాయి. ఈ దుకాణాల్లో పుచ్చకాయలు, అలాగే ఇంకా మొక్కజొన్న పొత్తులు, గుమ్మడికాయలు, అలాగే బూడిద గుమ్మడికాయలు, ఇవన్నీ కూడా సీజనల్గా దొరికేవి. ఏ సీజన్లో అవి అమ్ముతూ ఉంటారనమాట. వాటితో పాటు చీపుళ్ళు ఇలాంటివి కూడా దొరుకుతూ ఉంటాయి. అయితే ఈ షాపులతో పాటు ఒక 6-7 వరకు ఎండు చేపల షాపులు ఈ రోడ్ పక్కనే ఉన్నాయి. చాలా పెద్ద షాపులు ఉన్నాయి. ఈ షాపుల్లో చాలా రకాల చేపలు అవి అమ్ముతున్నారు. ఏదైనా ఒక షాప్ దగ్గర ఆగి అక్కడ మనకి ఏమేం వెరైటీలు దొరుకుతాయో, వాటి ఖరీదులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాను. అక్కడ ఆగి ఆ వివరాలు తెలుసుకొని వీలైతే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు వీడియో కావాలి అని అనుకుంటే కనుక మీరు వీడియో కాల్ చేసి ఆ క్వాలిటీ అది మీరు చెక్ చేసుకొని ఆన్లైన్లో రప్పించుకోవచ్చు. ఏదైనా ఒక షాప్ దగ్గర ఆగి ఆ చేపలలో ఉండే రకాలు, వాటి ఖరీదులు, ఆ వివరాలన్నీ కూడా మీకు నేను చూపిస్తాను. నమస్తే, పల్లెటూరుకు స్వాగతం. పప్పుచారు ఉప్పు చేప, చింత చిగురు ఎండ్రైలు, కోడిగుడ్లు ఎండు చేప పులుసు, ఎండు మెత్తళ్ళ ఇగురు. అబ్బబ్బా, ఈ పేర్లన్నీ వింటుంటే నోరు ఊరుతుంది కదూ. ఇవన్నీ తినాలంటే ఈ యేసు గారి ఎండు చేపల షాప్లో ఈ రకాలన్నీ మనకు దొరుకుతాయి. రండి, యేసు గారిని అడిగి తెలుసుకుందాం. ఈ షాపు నేషనల్ హైవే మీద రావులపాలెం నుంచి తణుకు వెళ్ళే రోడ్లో ఉంది. రోడ్డు పక్కనే పెట్రోల్ బంక్ పక్కన అవంతి రొయ్యల్ ఫుడ్ ఫ్యాక్టరీ ఆపోజిట్లో ఈ షాప్ ఉంది. రండి, ఈ చేపలన్నిటిని చూద్దాం.
రొయ్య పొట్టు ఎంతండి?
ఈ పావు కిలో 100 రూపాయలు అండి మేడం గారు. ఇది
పావు కిలో 100 రూపాయల. ఓకే. ఇవేం చేపలు?
అవి గొరసలు అండి.
గొరసలు.
అవి పావు కిలో 50 రూపాయలు అండి.
ఇవే పావు కిలో 50. ఇవేంటి సారంగలు అంటారు అవా?
అది ఇసుక దొందులండి.
ఇసుక దొందులు. ఇవి
పావు కిలో 80 రూపాయలు అండి.
పావు కిలో 80.
80 రూపాయలు అండి.
ఈ చందువాళ్ళ ఉన్న వంజిరాలు తట్టవా అంటారా?
అవి వంజరాలండి. తట్టమంటారండి. ఇది ఏమన్నా తట్టమంటారండి.
ఎలాగ ఇది?
ఇది కేజీ 600 అండి.
కేజీ 600.
వంజరం అండి.
వంజరు వంజరు. ఇది కాదు, ఇది వంజరం కాదు, తోర.
ఇది తోర అండి. అది
తోర అంటే అదే ట్యూనా, ట్యూనా అంటాం కదా అది.
అదండి.
ఇది తట్టవాయే
ఇది తట్టమండి. చీల్చిందని దేనైనా తట్టమంటారండి.
అవునా?
దేనైనా తట్టమంటారండి. చీల్చిన చేపలు ఎలా చీల్చిందాన్ని దేనైనా తట్టమంటారండి.
తట్టవ అంటారు, తట్టవ అంటారా? ఇవి తట్టవాలంటే ఉప్పు చేపలు.
ఉప్పు కాదండి, చీల్చి ఉప్పు పెడతారు, ఉప్పు లేని కూడా ఉంటాయండి.
అదే అదే, ఇవి మాత్రం
చీల్చిన దాన్ని దేనైనా తట్టమంటారండి.
తట్టవ అంటారు. ఇది తోర.
ఇదిగోండి, పండు కప్ప అండి. ఇది
ఇది పండుగప్ప. ఇది పండుగప్ప.
ఇది పండు కప్ప అండి.
ఓకే. ఇవి ఎంతండి కేజీ?
కేజీ 700 అండి.
కేజీ 700.
700
చేప చేపకి ఖరీదు మారిపోతుంది.
మారిపోద్దండి.
ఆహాహా.
మీకు ఐటమ్ని బట్టి రేటు ఉంటా ఉంటుందండి.
ఈ చేపలండి?
అవి గొరసలు అండి.
ఈ గొరసలు. అక్కడ గొరసలు అన్నారు,
అవి వేరే గొరసలు అండి, ఏమో కొల్లేరు గొరసలు అండి.
కొల్లేరు గొరసలు. ఇవి పండు గొరసలు.
అవి పండు గొరసలు అంటారండి.
ఇవి ఎలాగా కేజీ?
అవి కేజీ 300 అండి.
కేజీ 300. ఇవి కట్టి చేపలా?
ఈ కచ్చి చేపలు అండి మరి.
ఇవి కేజీ ఎలా ఉంటాయి?
కేజీ 500 అండి.
కేజీ 500. ఓకే.
అందులో సప్పుడు కూడా ఉంటా ఉంటాయండి.
ఆహాహా. ఇవి చావిడాయలు సప్పిడివి.
అవి సప్పుడు చావడాలండి.
ఓకే.
అది కేజీ మీకు ఇప్పుడు అయితే 500 ఉందండి రేట్ అండి.
ఎంత కేజీ? ఎంత చప్పిడివి అయితే? ఇప్పుడు 500.
తగ్గుతుందండి ఒక్కోసారి.
ఓహోహో.
ఇవన్నీ అయితే ఉప్పు అండి.
ఈ ఉప్పు
ఈ ఉప్పు అండి కేజీ 350 అండి. కేజీ ఈ ఉప్పు అనమాట.
ఇవి ఏ మొక్కలు?
ఈ బొమ్మడే ముక్కలండి.
ఇంత పెద్దగా ఉంటాయా బొమ్మిడాయలు? ఆహాహా.
7 బొమ్మడే అండి.
ఏటి బొమ్మిడాయలు ఎంత ఉంటాయమ్మ కేజీ?
ఈ కేజీ 300 అండి.
300. ఇవి
అవి కూర ముక్కలండి.
తోర మొక్కలు. ఇవి ఎంత ఉంటాయి?
అవి కేజీ 250 అలా.
కేజీ 250. ఇవి చిన్నవా? కడిసులు.
కడిసండి అది కడిసినండి.
కడిసులు ఇవి ఎంత పడతాయి కేజీ?
అవి కేజీ 400 పడతాయండి.
కేజీ 400 పడతాయి. ఈ ఉప్పు చేపలే పండుగప్ప ఏమి?
పండుగ తట్టుకోవాలండి అవన్నీ.
ఆహాహా. కేజీ లెక్కనే ఇస్తారా, లేకపోతే ఇలా ఒక చేప కావాలి అంటే
మాకు అంచనా బట్టి అలా కూడా ఇస్తామండి.
అలాగా? ఎంత తూగితే ఇక అంత వెయిట్ని బట్టి అమ్ముతారు.
అలాగే అవునండి.
వెయిట్ని బట్టి అమ్ముతారు. ఓకే.
అన్ని పండుగ కప్పలండి.
అవన్నీ పండు గప్పలే. ఈ చేపలమ్మా, ఈ చేపలేంటి?
అవి పార్లు అంటారండి అది.
పార్లు. ఓకే,
ఇదిగోండి పెద్ద పండుగ కప్పలండి ఇది. ఇందులో ముక్క ఎంతకాలం కటింగ్ వస్తుందండి.
కటింగ్ వస్తుంది అంతా తోకం లెక్కే, తోకం లెక్క మీద అమ్ముతారు.
ఎంతకాలం కటింగ్ వస్తుంది. తూకం లెక్కండి.
ఓకే. ఆ చివరి
కట్టి పరుగులండి.
పెద్ద పరుగులు కేజీ ఎంత అయ్యి?
కట్టి పరుగులండి. 200 అండి కేజీ.
200. ఇవి
క్వాలిటీని బట్టి పూస పరుగులండి ఇవన్నీ.
పూస పరుగులు అంటే ఎలా ఉంటాయి? మెత్తళ్ళలా ఉంటాయా?
మెత్తలా ఉంటారు, బాలింతరాలు గట్రా వాడతారండి. సప్పుడే అండి ఈ సప్పుడే అండి.
చప్పడి. ఓకే. ఇవి ఎంత ఉంటాయి?
ఈ కేజీ మీకు 500 అండి.
కేజీ 500. అమ్మో,
అందులో ఉప్పు ఉంటాయండి కేజీ 400 అండి.
కేజీ 400.
ఇవి కూడా ఉన్నాయండి.
అంటే ఉప్పు చేపలు ఖరీదు తక్కువ ఉంటాయా?
తక్కువ ఉంటాయండి.
చప్పుడు చేపలు ఎక్కువ.
తక్కువ ఉంటాయండి.
ఆర్చిన చేపలు అంటారు, అవి ఉంటాయా?
ఆచిన చేపలు అయితే అమలాపురం సైడ్ అండి. అవి నిలవ ఉండవండి.
అమలాపురం సైడ్.
అవి నిలవ ఉండవండి.
ఓకే, అవును అవును అవును.
అవి ఒక రోజు 2 రోజులు అండి.
ఆనందం దొరుకుతాయి.
అవునండి.
అవి మెత్తళ్ళ?
ఈ మెత్తలండి, పాల మెత్తలండి.
ఎంత అవి కేజీ?
ఈ కేజీ 700 అండి.
బాలింతలు కూడా తినొచ్చు అనుకుంటాను కదా, పెడతారు.
అవునండి, నెంబర్ 1 అండి.
నెంబర్ 1.
అవి అయితే అవి మీకు కేజీ 500 అండి.
కేజీ 500.
అవి మామూలు మెత్తలండి.
మామూలు మెత్తలు.
అవి కేజీ 500 అండి.
ఈ రొయ్యలు?
ఈ శంకురోయలు అంటారండి. శంకురోయలు అంటారండి ఇట్లా.
శంకు రొయ్యలు
ఈ కేజీ 800 అండి.
కేజీ 800.
ఇవన్నీ
ఇవి ఏం చేపలమ్మా?
ఈ కానాగంతలండి.
కానాగంతలు
ఈ కానాగంతలండి. ఈ కేజీ 300 అండి.
కేజీ 300.
ఇవన్నీ ఏం తోక మెత్తలు అంటారండి, తోక పరుగులు అంటారు.
తోక పరుగులు
అండి. ఈ కేజీ 350 అండి.
కేజీ 350.
కేజీ 350 అండి.
ఈ పెద్ద చేపలు ఏంటి
అది బద్దమనండి.
ఇవి?
అది బద్దం అంటారండి, పండుగప్పలా ఉంటుందండి సేమ్.
ఏం పేరేంటి?
బద్దం అండి ఇది, దీని పేరు.
బద్దామా? బద్దాం. ఓకే. ఇవి కేజీ ఎంత?
కేజీ 600 అండి.
600.
బాగుంటుందండి, క్వాలిటీ బాగుంటుందండి ఇది చేప. చేప చాలా బాగుంటుందండి.
600. ఓకే. చాలా ఉప్పు ఉంది. ఇవి ఏం చేపలమ్మా?
ఇవన్నీ రాములండి.
రామలు. ఇవి ఎలాగమ్మా?
రాములు అంటారండి, కుక్కమట్టలు అంటారా,
కుక్కమట్ల.
కుక్క సాదేలు అంటారండి. ఇవన్నీ ఈ కేజీ 500 అండి.
ఏమంటారు? కేజీ 500. ఈ ముక్కలు కోసారు, అవి పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి,
ఇవి అయితే పండుగ ముక్క అండి ఇది.
పండుగ ముక్కలు. ఇవి ఈ చేప రేట్ ఒకటేనా?
ఇది సముద్రం ఉందండి, ఒకటే అండి రేటు.
ఓకే ఓకే
ఇదేమో సముద్రం ఉందండి ఇది.
ఓకే.
మీకు ఎలా కావాలితే అలాగ ఉంటుందండి. ఏ సైజు కావాలితే ఆ సైజు,
ఆహా
మీకు ఏ సైజు కావాలితే ఆ సైజు వస్తూ ఉంటుందండి.
ఆహా.
ఎంత కావాలితే అంత అండి.
ఇవి కేజీ ఎంత వస్తాయి మనకి?
ఈ కేజీ 600 అండి.
కేజీ 600.
ఉప్పు చేప కదండి, తగ్గుతుంది అనమాట అండి.
ఓకే.
ఇది ఉప్పు చేప వల్ల తగ్గుతుందండి రేటు.
ఇవి ఈ చేపలేంటి?
ఈ సావడేలండి, చిన్నవి అండి.
ఈ చిన్న సావిడాయి అవి
ఇవి చిన్న సావడేలండి. కేజీ 200 అండి. ఇవన్నీ ఉప్పు, ఉప్పు సావడేలు అన్నాను కదండి.
అవి సావిడాయిలే, ఉప్పువి.
ఉప్పు ఉప్పు అనమాట.
ఎంతమ్మా?
ఈ కేజీ 350 అండి.
కేజీ 350.
కేజీ 350.
ఇంక ఇవి రొయ్యలే.
రొయ్యలు అండి. ఇది అయితే 700 అండి కేజీ రొయ్యలు అండి.
కేజీ 700.
700.
ఆ పక్కనే
ఆ పక్క అయితే 550 అండి.
500.
550 అండి.
ఇవేంటి తెల్లగా ఉన్నాయి?
అది తెల్ల రొయ్యలు అండి, సింగిల్ రొయ్య అంటారండి.
సింగిడి రొయ్యలు అంటారు అయ్యా. వీటికి వాటికి కాస్ట్ డిఫరెన్స్ ఉంటుందా?
డిఫరెన్స్ ఉంటుందండి. కేజీ మీకు 450 అండి.
400.
ఇంకోటి అయితే మీకు 600 పడుతుంది కేజీ.
ఈ మెత్తళ్ళు పెద్దగా ఉన్నాయి కొంచెం.
ఉప్పు మెత్తలు అంటారండి. ఉప్పు మెత్తలు అంటారండి.
ఉప్పు మెత్తళ్ళు.
కేజీ 400 అండి కేజీ.
ఇవి కేజీ
ఇవ్వండి. ఇవ్వండి పాల మెత్తలు అండి. పాల మెత్తలు అండి.
పాలు మెత్తలు అక్కడ చూసాను కదా, అక్కడే బాగా ఉన్నాయి. మున్నూరు చేప ఇది
ఇదేంటంటే చీరమేనండి.
చైర్మన్. అదే
కూడా దొరుకుతుందా?
చైర్మన్ కూడా ఎండుకు దొరుకుతుంది మన. అదే ఇదే మున్నూరు చేప అని కూడా అంటారు. ఇంతమ్మా
కేజీ 400 అండి.
కేజీ 400.
కేజీ 400.
అబ్బో,
ఇప్పుడు తగ్గినాయి, లేకపోతే మామూలుగా అయితే మీకు 600 700 ఉంటుందండి రేటు.
బాగా ఆరుదలగా ఉన్నాయి. ఆరుదల బాగుంది.
అర్థం బాగుంటుంది. ఇవి పాల మెత్తలు, పెద్ద మెత్తలు అనమాట అండి.
ఇవేమా
ఈ కేజీ 800 అండి.
ఈ కేజీ 800.
ఎటువంటి బీపీ, షుగరు, ఎటువంటి ఇబ్బంది, ఒంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తినేయచ్చు అనమాట.
అవును, ఈ మెత్తళ్ళు బాగుంటాయి.
ఇబ్బంది ఉండదండి ఇట్లా
ఇవి బాగున్నాయి.
నెంబర్ 1 అనమాట అండి.
నెంబర్ 1 అన్నారు. నిజంగానే చాలా బాగుందండి.
మీకు దొరకని వస్తువు అంటే ఉండదండి. dry fish ఏదైనా కూడా మంచి క్వాలిటీ మీకు మా దగ్గర ఉంటాయండి. మేము నాలుగు పక్కలకి తిరుగుతామండి. సముద్రం మన ఆంధ్రప్రదేశ్ నాలుగు పక్కల నుంచి కూడా ఎక్కడైతే క్వాలిటీ బాగుంటుందండి అటు పక్క నుంచి తెస్తా ఉంటామండి. ఎక్కువైతే మేము మాకు వైజాగ్ అండి, తర్వాత కాకినాడ, తర్వాత మచిలీపట్నం, మన లోకల్గా అంతర్వేది అండి. తర్వాత పండిపోరని రొయ్యలు అయితే పండిపోరని మించిన రొయ్యలు ఉన్నాయండి. క్వాలిటీ బాగుంటాయండి. పొగారుతారండి అక్కడ రొయ్యలు. మీకు 3 క్వాలిటీలు వస్తాయండి. 3 క్వాలిటీలు కూడా బాగుంటాయండి రొయ్యలు. మా దగ్గర అయితే నెంబర్ 1 మీకు మెత్తలు ఉంటాయండి. ఒరిజినల్ అనమాట అండి. మెత్తలు అంటే ఎక్కడ పడితే అక్కడ దొరికి కాదండి. ఒరిజినల్ మెత్తలు ఉంటాయండి. సావడేలు, పచ్చి సావడేలు ఉంటాయండి. అలాగే బాగా కాస్ట్లీ మీకు సందుగా ఉంటుందండి. కొండగప్ప ఉంటుందండి, వంజరం ఉంటుంది, తర్వాత కోనం ఉంటుందండి. ఇంకా అన్నీ కూడా మనకి గోదావరి సముద్రమే ఉంటాయండి. చెరువు అయితే పనిచేయండి. మళ్ళీ అవి మీకు సప్పుడు కావాలంటే సప్పుడు ఉంటుందండి, ఉప్పుడు కావాలంటే ఇప్పుడు ఉంటుంది.
అంటే మీరు ఆన్లైన్లో పంపించగలరా?
మేము మా నెంబర్కి కాల్ చేస్తాండి. ఓన్లీ డెలివరీ ఛార్జ్ అవుతుందండి ఎక్స్ట్రా. ఎక్కడికైనా కానీ పంపిస్తామండి. మీకు క్వాలిటీ బాగా వల్ల మీకు డబ్బులు వాపస్ కూడా ఇచ్చేస్తామండి.
పేరు మీ
ఒక అడ్రస్ వచ్చేసండి, అంబేద్కర్ konaseema జిల్లా, రావులపాలెం మండలం, gopala puram గ్రామం అండి. రావులపాలెం టు తణుకు వెళ్ళే దారిలో అవంతి సీ ఫుడ్స్ ఎదురుగుండదండి. మా పక్కన ఇండియన్ ఆయిల్ బంక్ ఆ పక్కన అనమాట మా షాపు. మీకు ఎక్కడికైనా కూడా మేము డెలివరీ చేస్తామండి. ఓన్లీ ఛార్జెస్ పడతాయండి అంతే.
పేరు?
నా పేరు వచ్చేసి ఏసు అండి. ఏసు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా పల్లెటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.